అందరికీ నమస్కారము. ఈరోజు జిల్లా కోర్టు అంటే అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్లో నలభై ఏళ్ళ తర్వాత ఒక ముద్దాయికి అక్విటల్ అని తీర్పునిచ్చిన అత్యున్నత న్యాయస్థానం జిల్లాకు సంబంధించి సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టు. దాంట్లో ఆ, లక్ష్మన్న అనే ముద్దాయి ఎవరైతే ఉన్నారో ఆయన ఆ, నేరాలని ఆరోపించబడ్డాయి. Crime number T five of eighty seven అనే క్రైమ్ నంబర్లో ఈ యొక్క ముద్దాయిని నేరాలు ఆప ఆపోబడ్డాయి. అవి కూడా డెకాయిటీ, రాబరీ అనే ఒక రెండు సెక్షన్లు ఐపీసీకి సంబంధించిన సెక్షన్స్లో ఈయన ముద్దాయిగా ఆ, చూపించడం జరిగింది. దాదాపు నలభై ఏళ్ళ తర్వాత ఆయనకి ఒక ఒక ఊరట. ప్రతిసారి ఆయనని ఎంతో విధంగా ఇబ్బంది పెట్టిన పోలీసులు ఇప్పుడు జడ్జి గారు ఇచ్చిన తీర్పుతో ఆయనకి ఎంతో సంతోషం కలిగింది. దాదాపు ఎనిమిది నెలల నుండి, ఇది ఎనిమిదో నెల, దాదాపు గత సంవత్సరం ముప్పయో తారీఖు గత సంవత్సరం ముప్పయో తారీఖు ఆయనని పోలీసులు రిమాండ్కి తీసుకుని వెళ్ళిన తర్వాత కూడా మేము ఎన్నో బెయిల్ పిటిషన్స్ వేసాము. ఆర్థికంగా ఎంతో చితికిపోయారు. వాళ్ళకి ఎంతో ఆ, ఉపవాస ఏమంటారు రిలీఫ్ ఇప్పిఎల్ అనే కాన్సెప్ట్తో మేము ఎన్నో బెయిల్ వేసాము. కానీ దాన్ని సక్సెస్ కాలేకపోయినాము. ఎందుకంటే నలభై ఏళ్ళ నుండి పెండింగ్ ఉన్న కేసుకి బెయిల్ రాదు అనేది అందరికీ తెలుసు. కానీ ఎక్కడా కూడా వాళ్ళ ఆ, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు లేరు. ఓన్లీ భార్య భర్తలు మాత్రమే ఉన్నారు. జై భీమ్ సినిమాలో చిన్నతల్లి ఏ విధంగా ప్రాధేయపడిందో బెయిల్ కోసము, ఆ విధంగా అన్ని కోర్టులు తిరిగింది. ఇంతకీ అది సక్సెస్ అవుతుందా లేదని దాదాపు ఎనిమిది నెలల నుండి మేము చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు న్యాయమే గెలిచిందని కనిపించింది ఈ యొక్క తీర్పుతో. ఆ, మొత్తం జిల్లా వ్యాప్తంగా ఆ, ఇలాంటి కేసులు ఎన్నో ఉంటాయి. కానీ మా దగ్గరికి వచ్చిన కేసు ఇదొక్క కేసు. దాదాపు నలభై ఏళ్ళ తర్వాత ఆయనకి ఊరట ఆ, లభించింది ఈ కేసులో.